అందుకని శివుణ్ణి రెచ్చగొట్టాలి. రెచ్చగొట్టడం కోసమని నిరీశ్వరమైన వాజపేయము సంకల్పం చేశాడు. అందులో శివుణ్ణి పిలవను, శివుడికి హవిస్సు లేదన్నాడు. దేవతలందరినీ పిలిచాడు, ఋషులందరినీ పిలిచాడు. అయిపోయింది, పట్టించుకోలేదు శివుడు. కడుపు రగిలిపోదండి, ఏం చేసినా పట్టించుకోడు. అందుకని ఇప్పుడు బృహస్పతి సవనము అని ఇంకోటి మొదలుపెట్టాడు. పెట్టి మళ్ళీ ఋషులందరినీ పిలిచాడు. ఓ రోజున పార్వతీదేవి ఆ అంతఃపురం గవాక్షం మీదకి వెళ్ళింది పైకి. ఓ విమానాల్లో వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఆ రోజుల్లో వాళ్ళకి తగిన విమానాలు వాళ్ళకు ఉండేవి. మనం టికెట్ కొనుక్కుని ఎక్కుతాం, వాళ్ళ ప్రైవేట్ ఎయిర్ క్రాఫ్ట్ వాళ్ళకు ఉండేవి. వాళ్ళ యోగ బలంతో వెళ్ళేవారు విమానంలో. ఇప్పుడు వాళ్ళ విమానాల్లో వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఆవిడ ఏమీ తెలియని దానిలా, నిజంగా తెలియనిదని మనం అనుకోకూడదు, తెలియని దానిలా రాముడు నరుడిగా ఉన్నట్లు ఆమె వింది. ఎందుకు ఎడుతున్నారు వీళ్ళందరూ, ఎక్కడికి ఎడుతున్నారు, అన్ని విమానాలు ఒక దిక్కుకే వెళ్ళిపోతున్నాయి అని. ఆవిడికి అర్థమైంది. వాళ్ళ కిలకలారావములు, నవ్వులు, వాళ్ళ మాటల్ని బట్టి దక్ష ప్రజాపతి చేసేటటువంటి సవనాన్ని చూడ్డానికి వెడుతున్నారు వీళ్ళందరూ. పైగా మంచి తాంబూలం ఇస్తాడు, పుచ్చుకోవడానికి వెళ్తున్నారు. కాబట్టి ఆవిడ గబగబ గబగబా మేడ దిగొచ్చింది. దిగొచ్చి పరమశివుడి దగ్గరికి వెళ్ళి అంది, పరమశివ చూశారా, ఈ గణములన్నీ కూడా ఋషిగణములు దేవతాగణములన్నీ దక్ష ప్రజాపతి చేసేటటువంటి యాగానికి వెడుతున్నారు. ఎంత నేను జగదంబననుకున్నా నేను ఒక ఆడపిల్లగా పుట్టాను కదూ. ఆడపిల్లకి పుట్టింటి మీద మమకారం ఎలా పోతుంది? ఓసారి తండ్రి దగ్గరికి వెళ్ళాలనిపించదు. అందులో తండ్రి అంత గొప్ప యజ్ఞం చేస్తుంటే చూడకుండా నేను ఎలా ఉండగలను? అందుకని నాకు అక్కడికి వెళ్ళాలని ఉంది. పైగా నా చెల్లెళ్ళు పదిహేను మంది ఉన్నారు. ఆ పదిహేను మంది కూడా దక్ష ప్రజాపతి చేసే యజ్ఞం చూడ్డానికి వస్తారు తమ భర్తలతో. నేను ఎలాగో ఎక్కడికో వెళ్ళడానికి లేదు, కనీసం ఆ యజ్ఞానికి వెడితే మా చెల్లెళ్ళని మరుదుల్ని అందరినీ చూడొచ్చుగా, ఒక్కసారి వెళ్ళొద్దామండి.